బంతి బౌండరీ దాటిందో లేదో, బెంగళూరు స్టేడియం ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది. ఆ అద్భుత విజయం అలాంటిది మరి. సాధారణంగా దేశవాళీ క్రికెట్ వార్తల్లో నిలవదు. కానీ ఆ రోజు మాత్రం మొత్తం దేశం దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే, ఢిల్లీ జెర్సీలో మన విరాట్ కోహ్లీ విజయ్ హజారే ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్పై ఒక సంచలన సెంచరీతో తన టీంకి నాలుగు వికెట్ల అద్భుతమైన గెలుపుని అందించాడు. ఇదో మామూలు ఆట కాదండి. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన ఎలైట్ గ్రూప్ మ్యాచ్. అందుకే క్షణాల్లో క్రికెట్ ప్రపంచం మొత్తం దాని గురించే మాట్లాడుకుంది. అన్ని ప్లాట్ఫామ్స్లో ఆంధ్రా వర్సెస్ ఢిల్లీ అంటూ ట్రెండింగ్ అయింది. కింగ్ కోహ్లీ మళ్లీ దేశవాళీ క్రికెట్లో ఆడుతున్న ఆ అరుదైన దృశ్యాన్ని చూడాలని అభిమానులు లైవ్ స్కోర్లు, స్ట్రీమింగ్ లింకుల కోసం ఎగబడ్డారు, తెగ వెతికారు. చేజింగ్ నిజంగా చాలా సాహసోపేతంగా సాగింది. ఉత్కంఠ తారాస్థాయికి చేరింది. కానీ కోహ్లీ క్రీజులో ఉన్నాడంటే ఎంత పెద్ద టార్గెట్ అయినా ఢిల్లీ టీంకి ఒక పట్టు ఉన్నట్టే కనిపించింది. అసలు ఈ మ్యాచ్ని ఇంత క్లాసిక్గా మార్చింది ఏంటి? కోహ్లీ తిరిగి రావడం భారత క్రికెట్లో ఎలాంటి సంచలనం సృష్టించింది? కోహ్లీ మెరుపులు చూడకముందే ఆంధ్రప్రదేశ్ టీం మాత్రం ఓ పెద్ద సవాల్ విసిరింది. టాస్ గెలిచిన ఢిల్లీ ఫీల్డింగ్ ఎంచుకుంది. అయితే, ఆంధ్ర బ్యాటర్లు బలంగా పునాది వేయడం మొదలుపెట్టడంతో ఈ నిర్ణయం మొదట్లో బెడిసికుట్టినట్టే అనిపించింది. వాళ్ల ఇన్నింగ్స్కి రికీ భుయ్ వెన్నెముకలా నిలబడి, ఓ అద్భుతమైన సెంచరీతో ఆంధ్ర స్కోర్ని నిలబెట్టాడు. అతను చాలా ప్రశాంతంగా, దూకుడుగా బ్యాటింగ్ చేసి, నిర్ణీత యాభై ఓవర్లలో తన టీంని ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగుల భారీ స్కోరుకు చేర్చాడు. భుయ్ కేవలం నూట ఐదు బంతుల్లో చేసిన నూట ఇరవై రెండు పరుగులు, బౌండరీలు, భారీ సిక్సులతో నిండి, ఆంధ్ర నుంచి ఎంత టాలెంట్ వస్తుందో ప్రపంచానికి చాటింది. షేక్ రషీద్, నితీష్ కుమార్ రెడ్డి లాంటి వాళ్లు కూడా కొన్ని కీలక పరుగులు చేసి తోడు నిలవడంతో ఆంధ్ర ఒక గట్టి టార్గెట్ని ఢిల్లీ ముందుంచింది. ఇది ఖచ్చితంగా థ్రిల్లింగ్ పోటీకి దారి తీస్తుంది. ఢిల్లీ స్టార్ బ్యాటింగ్ లైనప్పై ఇప్పుడు మొత్తం ఒత్తిడి పడుతుంది. ఢిల్లీ లక్ష్య ఛేదనకు రంగం సిద్ధమైంది. అయితే, విరాట్ కోహ్లీ ఏదో సాధించాలని బరిలోకి దిగాడని మొదటి నుంచే అర్థమైపోయింది. ముందుగానే క్రీజులోకి అడుగుపెట్టిన కోహ్లీ, వెంటనే ఆట పగ్గాలు తన చేతుల్లోకి తీసుకున్నాడు. తన ట్రేడ్మార్క్ పవర్ అండ్ ప్రిసిషన్తో, బలం, ఖచ్చితత్వం కలగలిసిన ఆటతో, ఆంధ్ర నిర్దేశించిన కఠినమైన లక్ష్యాన్ని చాలా ఈజీగా మార్చేశాడు. కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే వేగంగా తన అర్ధసెంచరీని పూర్తి చేసుకున్నాడు. అంతేకాదు, ప్రియాంష్ ఆర్యతో కలిసి నూట పదమూడు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పి, స్కోరు బోర్డును పరుగులు పెట్టించాడు. కోహ్లీ దూకుడు ఏమాత్రం తగ్గలేదు. అతను కొట్టిన ప్రతీ షాట్కి ప్రేక్షకులు కేరింతలు కొడుతూ ఎంజాయ్ చేశారు. ఇక, ఎనభై నాలుగు బంతుల్లోనే తన యాభై ఎనిమిదో లిస్ట్ ఏ సెంచరీని కూడా పూర్తి చేసుకున్నాడు. ఈ సెంచరీ కేవలం అతని అద్భుతమైన ఫామ్ని చాటి చెప్పడమే కాదు, లిస్ట్ ఏ క్రికెట్లో పదహారు వేలు పరుగుల మార్కును కూడా దాటేశాడు. సచిన్ టెండూల్కర్ తర్వాత ఈ ఘనత సాధించిన రెండో భారతీయ ప్లేయర్గా నిలిచాడు కోహ్లీ. నూట ఒకటి బంతుల్లో పద్నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లతో కూడిన అతని నూట ముప్పై ఒకటి పరుగుల ఇన్నింగ్స్, ఓడిపోతాం అనుకున్న మ్యాచ్ని సింగిల్ హ్యాండ్తో గెలిపించింది.
నాలుగు వికెట్లు ఉండగానే ఢిల్లీని విజేతగా నిలబెట్టాడు. విజయ్ హజారే ట్రోఫీలో కోహ్లీ ఆడటం చాలా అరుదైన సంఘటన. దాదాపు పదిహేను ఏళ్ల తర్వాత మన దేశంలోని ముఖ్యమైన యాభై ఓవర్ల టోర్నీలో అతను పాల్గొంటున్నాడు. కోహ్లీతో పాటు రోహిత్ శర్మ లాంటి సీనియర్ అంతర్జాతీయ ఆటగాళ్లు కూడా ఆడటానికి ముందుకు రావడంతో ఈ టోర్నమెంట్కి ఎన్నడూ లేనంత ప్రాధాన్యత పెరిగింది. కేంద్ర కాంట్రాక్ట్ ఆటగాళ్లు దేశవాళీ మ్యాచ్లలో ఆడాలంటూ బీసీసీఐ ఇచ్చిన ఆదేశాలకు ఇది బాగా ముడిపడి ఉంది. కానీ కోహ్లీ విషయానికొస్తే, ఇది కేవలం నిబంధనలను పాటించడం కంటే ఎక్కువే. జాతీయ సెలెక్టర్లు కూడా ఈ ప్రదర్శనలను చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు. ఆటలో నిలకడ, ఫామ్ కోసం ప్రత్యేకంగా చూస్తున్నారు. ముఖ్యంగా, అదే రోజు రోహిత్ శర్మ కూడా ముంబై తరపున ధనాధన్ నూట యాభై ఐదు పరుగులు కొట్టడంతో ఈ మ్యాచ్ ఒక పెద్ద చర్చకు దారితీసింది. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ల అద్భుత ప్రదర్శనలు భారత క్రికెట్లో ఒక హెడ్లైన్ అయ్యేలాంటి క్షణాన్ని సృష్టించాయి. దీంతో జాతీయ జట్టు ఎంపిక, తరం తరం మారే ఆటగాళ్ల గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఢిల్లీ వర్సెస్ ఆంధ్రా మ్యాచ్. దీని ప్రభావం కేవలం గెలుపోటముల వరకే పరిమితం కాదు, అంతకుమించి ఉంది. కోహ్లీ తన బ్యాట్తో ముందుండి నడిపించి, ఢిల్లీని గెలిపించడం వల్ల వాళ్లు ఎలైట్ గ్రూప్లో తమ స్థానాన్ని పక్కా చేసుకున్నారు. నాకౌట్ స్టేజ్కి క్వాలిఫై అవ్వడానికి ఇది చాలా చాలా ముఖ్యం కదా. ఆంధ్రా విషయానికొస్తే, ఓడిపోయినా కూడా రికీ భుయ్ అలాంటి పెద్ద టీంపై సెంచరీ కొట్టడం వాళ్ల స్థాయిని చాలా పెంచింది. తమ దగ్గర టాప్ క్లాస్ టాలెంట్ ఉందని, అలాంటి ప్లేయర్స్ని తయారు చేయగలరని ఈ మ్యాచ్ స్పష్టంగా చూపించింది. ఈ మ్యాచ్ ఇంకో విషయాన్ని కూడా బాగా చూపించింది. దేశవాళీ క్రికెట్కి కూడా ఎంత క్రేజ్ వస్తుందో, ముఖ్యంగా స్టార్ ప్లేయర్స్ ఆడుతున్నప్పుడు ఎంత ఫ్యాన్ ఎంగేజ్మెంట్ ఉంటుందో అన్నది. అందుకే లైవ్ స్ట్రీమింగ్లు, స్కోర్ కార్డ్ సెర్చ్లు విపరీతంగా పెరిగాయి. ఈ టోర్నమెంట్ ఎంత ముఖ్యమైందో చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. రెండు తరాల మధ్య పోరాటం అనే మాటకి ఇది సరిగ్గా సరిపోతుంది. పాత తరం దిగ్గజాలు, కొత్త తరం యువ స్టార్లు ఇద్దరూ తమ సత్తా ఏంటో ఇక్కడ నిరూపించుకుంటున్నారు కదా. నిజంగా, ఈ మ్యాచ్ మన భారత క్రికెట్ చరిత్రలో ఒక అద్భుతమైన అధ్యాయం అనే చెప్పాలి. దేశవాళీ మ్యాచ్లలో కూడా డ్రామా, ఉత్కంఠ, తీవ్రత ఏమాత్రం తగ్గవు అని అందరికీ గుర్తు చేసింది.